Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? క్షేమంగా ఉన్నారా? మీరందరూ క్షేమంగా ఉండాలని ప్రతిరోజు నా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఈరోజు మనం చెవుడు నత్తి కలిగిన బిడ్డల కొరకు ప్రార్థన చేద్దాం. మీరు కూడా నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక. ప్రభువా, మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. ఇదిగో ఈ దినమంతా మమ్మల్ని కాచి కాపాడినందుకు నీకు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. చెవుడు కలిగిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చెవి ప్రాబ్లమ్స్ ఉన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయా, వారి లోపలనైనా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో నాయనా వాటన్నిటి నుంచి వారికి స్వస్థత దయచేయండి ప్రభువా. దేవా, మీ నామంలో వారి చెవులు తెరవబడునుగాక అని ప్రార్థిస్తున్నాము నాయన. అయా, నత్తి కలిగిన బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి నాలుక నరమును మీరు సడలించమని వేడుకుంటున్నాను తండ్రి. దేవా, మీ యొక్క శక్తి వారిలోనికి పంపించమని వేడుకుంటున్నాను ప్రభువా. దేవా, కనికరించండి నాయన. ఇదిగో మీ సన్నిధిలో విశ్వాసముతో ప్రార్థించినప్పుడు ప్రభువా, అనేక కార్యములు నీ బిడ్డలు చూచి ఉన్నారు కదా ప్రభువా. నీకు అసాధ్యమైనది ఏది లేదయ్యా, మీకు సమస్తము సాధ్యమేనా తండ్రి. యేసయ్యా, కృప చూపండి నాయన. ఆ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఎవరైతే నిజముగా మొరపెడుతున్నారో నాయన, వారందరికీ నాయన నీవు ఆసన్నుడిగా ఉన్నావు కదా ప్రభువా. దేవా, ఆ బిడ్డలందరినీ మీరు దర్శించండి. ప్రార్థన అనేకులకు ఆశీర్వాదకరముగా మేలుకరముగా ఉండునట్లు కృప చూపండి తండ్రి. యేసయ్యా, మీరే సహాయము దయచేయండి. వారందరికీ రక్షణ దయచేయండి ప్రభువా. అయ్యా, వారు ఏ పరిస్థితుల్లో ఉన్నారో నాయన, అయ్యా తండ్రి, వాళ్ళని దర్శించు ప్రభువా. దేవా, హాస్పిటల్స్లో నాయన, ఇదిగో నాయన నాలుక ఆపరేషన్లు నాయన, చెవి ఆపరేషన్లతో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారందరికీ స్వస్థత అనుగ్రహించండి. ఎంతోమంది నాయన రోగులుగా పడి ఉన్నారు ప్రభువా. వాళ్ళందరినీ మీరు దర్శించువా తండ్రి. యేసయ్యా, వారిని కనికరించువా ప్రభువా. అయా, వారందరూ నాయన నిస్సహాయ స్థితిలో ఉన్నారు యేసయ్యా. వారికి సహాయము దయచేయండి తండ్రి. ఆ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారి చెవుల్ని మీరు తెరవమని వేడుకుంటున్నాము నాయన. వారి నాలుక నరమును సడలించమని వేడుకుంటున్నాము నాయన. యేసయ్యా, సహాయము దయచేయండి, సహాయము దయచేయండి ప్రభువా. అయా, బిడ్డలు మీరు దర్శించండి ప్రభువా. దేవా, వారితో మాట్లాడండి, వారికి రక్షణ దయచేయండి అయినా. యేసయ్యా, కనికరించండి. వారి ప్రతి దోషాన్ని, అవిధేయతని మీరు క్షమించండి ప్రభువా. వారి కుటుంబాల్లో కూడా నాయన సమస్తము సమృద్ధి మీరు దయచేయండి తండ్రి. వారి కుటుంబాల్లో కూడా మంచి ఆరోగ్యాన్ని మీరు అనుగ్రహించండి ప్రభువా. యేసయ్యా, కృప చూపండి నాయన. అయా తండ్రి, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని చెప్పిన నా తండ్రి, ఆ బిడ్డలందరికీ నమ్మిక దయచేయండి ప్రభువా. నమ్మకం లేకుండా నాయన ఏది నాయన ఆశించొద్దని నీవు చెప్తున్నావు ప్రభువా.
యేసయ్య, మొదట మాకు విశ్వాసము నమ్మకము దయచేయండి తండ్రి. అయా దానిలో స్థిరపరచమని వేడుకుంటాను. విశ్వాసమునకు కర్తవు నీవే కదా ప్రభువా. అయా వారిలో విశ్వాసాన్ని మీరు కొనసాగించండి నాయన, నమ్మకాన్ని కొనసాగించండి ప్రభువా. కృప చూపువా తండ్రి. ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేసావయ్యా, ఎంతో మందిని స్వస్థపరిచిన దేవుడు ప్రభువా. నీకు అసాధ్యమైంది ఏదీ లేదు నాయన తండ్రి. ప్రార్థన వల్ల నాయన ఎవరికి నాయన ఇదిగో వారి రోగము నుంచి నాయన స్వస్థత కావాలని కోరుకుంటున్నారు వారందరికీ నాయన మీ ఆత్మ కార్యము జరిగించండి. వారందరినీ మీ నామంలో స్వస్థపరచమని ఈ చిన్న ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని యేసయ్య నామంలో వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా వందనాలండి. మీ కుటుంబంలో కానీ మీ బంధువుల కుటుంబాల్లో కానీ ఎవరైనా అనారోగ్యంగా ఉంటే నాకు కామెంట్ చేయండి. మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తాను. మీరు కూడా ప్రార్థన చేయండి. ఆమేన్.